Pan India లెవెల్లో ఏ సినిమాకు లేని క్రేజ్ pushpa 2 సినిమాకుంది. ఇటీవల బీహార్లో ఈ movie trailer launch event grand success కావటం, ట్రైలర్ కూడా పవర్ ప్యాక్డ్ యాక్షన్ సీన్స్ తో కేక పుట్టించడంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలోనే డైరెక్టర్ సుకుమార్ ఈ మూవీ విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏకంగా ఈ సినిమాకు నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ ని రంగంలోకి దింపినట్లు తెలుస్తోంది. pushpa 2కు ఇప్పటికే దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఆయన కంపోజ్ చేసిన రెండు పాటల్ని ఇప్పటికే రిలీజ్ చేశారు కూడా. అవి యూట్యూబ్లో భారీ వ్యూస్ ని రాబట్టాయి. ట్రైలర్లోనూ డిఎస్పీ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరే వినిపించింది. అయితే సినిమాలో మాత్రం దేవితో పాటు మరో ఇద్దరు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ ఆర్ఆర్ కూడా వినబోతున్నారని న్యూస్. ఇప్పటికే థమన్ pushpa 2 సినిమాలో ఫస్ట్ హాఫ్ కు పనిచేశానని క్లారిటీ ఇచ్చారు. రీసెంట్గా ఓ ఈవెంట్లో ఇదే విషయం గురించి ఓపెన్గా మాట్లాడారు. ఇక ఇదే సినిమాలోని కొన్ని సీక్వెన్స్ కు శ్యామ్ సిఎస్ తో పాటు అజనీష్ లోక్నాథ్ కూడా ఆర్ఆర్ ఇచ్చాడంటున్నారు. ఇలా pushpa 2 కోసం ఏకంగా నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే.